అండి అందరికీ welcome back to my channel అండి. ఈరోజు అయితే సింపుల్గా 5 మినిట్స్లో చేసుకునే వంకాయ ఫ్రై కర్రీ చూపిస్తానండి. చాలా ఈజీ, 5 అంటే 5 నిమిషాల్లోనే అయిపోతుంది. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా జీలకర్ర కొంచెం అండి, వెల్లిపాయలు, కరివేపాకు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మంచిగా వెల్లిపాయ ఫ్రై అయిపోయి మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇందులోకి ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న వంకాయలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసి మంచిగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఫ్రై చేద్దాం. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, అడుగంటకుండా. కొన్ని సన్నగా కట్ చేసిన కొత్తిమీర కాడలు వేసి ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, మన ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కొత్తిమీరతోటి గార్నిష్ చేసేసుకుందాం. చూడండి, వంకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ రెసిపీ, 5 మినిట్స్లో అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈరోజు లంచ్ బాక్స్ కోసం వంకాయ ఫ్రై అండ్ నేను ఇంకేమేమి చేశానో చూపిస్తాను, చూసేయండి. పచ్చి పులుసు అండి వంకాయ ఫ్రైలోకి, అండ్ గోంగూర చట్నీ. ఇలా గోంగూర చట్నీ కూడా చేసేసానండి. ఈరోజైతే లంచ్ వంకాయ ఫ్రై, పచ్చి పులుసు, గోంగూర చట్నీ అండ్ గడ్డ పెరుగు, అంతే. ఈ రెసిపీస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.